తీసుకున్నదా లేదు మహారాజా ఆమె ఏమీ తాకనైనా తాగలేదు కేవలం ఏడుస్తూనే ఉన్నది ఆమె అంటున్నది ఇలా ఆకలితో మలమలా మాడి చచ్చిపోతుందట ఇప్పుడు నీ ప్రణాలు తీసుకువెళ్ళాలంటే ఆ యమదూతలు మాత్రమే కాదు స్వయంగా యముడు కూడా మా ఆజ్ఞ లేకుండా ఇక్కడికి రాలేడు నువ్వు చావాలనుకుంటే ఈ లంకేశ్వరుడి ఆజ్ఞ ఉండాలి సుందరి నువ్వీ రావణుని శక్తులను ఇంతవరకు తెలుసుకోలేదు ఏ శక్తులు చూసి నువ్వు గర్వపడుతున్నావో ఆ శక్తులు నీ పాపకర్మల కారణంగా కళంకితమై భ్రష్టి పట్టిపోతాయి కేవలం ఆ శక్తులే కాదు వరాల ద్వారా ఆ శక్తుల్ని నీకిచ్చిన బ్రహ్మశివులు కూడా నీ పాపకృత్యాల ద్వారా కళంకితులవుతారు గుర్తుంచుకో శక్తులు వాటినిచ్చిన దేవతలు కళంకితులైతే ఆ శక్తులలో మహత్య ఉండదు శక్తి ఒక్కటే అయినా భ్రష్ట శక్తుల అపార సైన్యం కూడా దాని ముందు శక్తిహీనమవుతుంది నువ్వింతవరకు దేవతలను మాత్రమే ఓడించావు ఒక పవిత్ర నారి యొక్క ఘనతను మహత్తర శక్తిని నువ్వు వెదిరించెరుగవు అహంకార పాప చింతనతో ఒక్కసారి నీ పాప హస్తాలతో నువ్వు నా శరీరాన్ని స్పర్శించావు ఈ దోషమే చాలు పరాక్రముడు ధర్మపరాయణుడు అయిన నా పతి విశిష్టమైన నాశనం చేస్తాయి తన సామ్రాజ్యం వెలివేసి చెట్టు పట్టి తిరుగుతున్న ఆ బికారి ఆశని ఒక అమాయిక బాలికల ఆ బికారి గురించి కనడం మానుకో అవెన్నడూ నిజం కాబో ఇప్పుడు కళలు కంటే ఈ లంక సామ్రాజ్యం కాబోయే కళలు కను అవి నిజం కావడానికి కేవలం నువ్వు అనుమతిస్తే చాలు త్రిలోకాలలో ఎందరో సుందరాంగులు తమ హృదయాలలో ఇవే కళలు ఉంటారు ముఖ్యంగా నువ్వెంతో సౌభాగ్యవతి వేసీత స్వయంగా త్రిలోక విజేత రావణుడు నీ ఎదుట ప్రేమభిక్షకై వేచియున్నాడు ఏ రావణుడు ముల్లోకాలలో ఎన్నడూ ఎవరి ముందు తలవంచలేదు నీ చరణాల చెంత తల వంచుతున్నాడు నువ్వు కేవలం సరే అంటే చాలు నువ్వు అపార వైభవానికి అసంఖ్యాక ఈ లంకలోని ఈ లంకాధీసు అయిపోతావు వైభవం శక్తి సంపద వ్యామోహంలో స్త్రీ తన పతివ్రత ధర్మాన్ని మరిచినట్లయితే అంతకంటే అధమురాలు ఈ ఉండదు మా పతిదేవులు వనవాసి అయిన వీరులే ఈ త్రిలోకాల సంపద కంటే అతి విలువైన వారు ఆ మహోత్తమ పురుష సింహం ముందు నువ్వు నీచమైన గుంటరక్కలా ఉన్నావు ఒక అసహాయురాలైనా అతివను బలవంతంగా తీసుకొచ్చావు నిన్ను ధిక్కరిస్తున్నాను నీ ఐశ్వర్యాన్ని వైభవాన్ని నీకు జన్మనిచ్చిన మాతృమూర్తిని నీ పూర్వజులందర్నీ కులాన్ని వంశాన్ని ధిక్కరిస్తున్నాను మొదటిసారి కాదు నిరంతరం ధిక్కరిస్తాను అంత గర్వమా నీ పాతివ్రత్యం మీద ఈ రోజు నీ గర్వాన్ని అణచివేస్తాం నీ అపూర్వ సౌందర్యం కామ బాణాలతో ఉద్రిక్తుని చేస్తున్నది అందుచేత నిశ్చల ప్రేమికుడిలా మేము నీ దగ్గర ప్రేమభిక్ష కోరుతున్నాం ఇప్పుడు నీవి గౌరవానికి తగిన దానవు కావు లంకలో లంకాధిపతి కోరికను ఎవరైనా యథేచ్ఛగా పూర్తి చేయకపోతే ఈ లంకాధిపతి స్వయంగా తన బలంతో తన కోరికను తీర్చుకోగలడం నేడు మేము నీకు లంకాధిపతి సామ్రాజ్య అయ్యే సౌభాగ్యం తప్పక కలిగిస్తాం లే పరమా వెంట దీన్ని దాటి వచ్చే సాహసం చేయకోలే ఈ రావణుడు ప్రచండ ఆవేశాన్ని ఒక గడ్డిపోచతో ఆపాలని చూస్తున్నావా ఈ గడ్డి పరకనే ఒక శస్త్రంగా మార్చి ఈ త్రిలోక విజేత రావణుడితో యుద్ధం చేస్తావా సుందరి కామదేవుడు పుష్ప బాణాలతో పురుషుల హృదయాలను ఛేదిస్తాడు నువ్వు ఈ గడ్డి పరకతో రావణుణ్ణి వధిస్తావా నువ్వు అంటున్నది నిజమే రావణ ఇది గడ్డిపోచ కాదు ఒక ధర్మపరాయణురాలైన స్త్రీ శీలం సత్యవని అగ్ని బాణం ఈ సీత సతీత్వపు అభేజ్యమైన గోడ ఇది ఒక సతికి ఒక పురుషుడికి మధ్య గడ్డిపోచ కూడా గోడ అడ్డుగా నిలుస్తుంది నేను మనోవాక్కాయ కర్మలతో నా భర్తను అనితరంగా ప్రేమిస్తూ ఉంటే నారీ ధర్మ పరిపూర్ణ రూపమైన దేవి అనసూయ గడ్డిపోతును దాటిన క్షణమే ఈ పాపాత్ముడు భస్మమైపోవాలి ఎంత అందంగా ఉంది నాతో దోబుచులాడుతున్నావా నీ అంతటా నువ్వే మా వెంటరా లేదా నీ జుట్టు పట్టుకుని బరబరా ఈడ్చుకు వెళ్లాల్సి వస్తుంది నల్లకోబురు శాపం గుర్తుంచుకో నువ్వు నా ధర్మపత్నిని అన్యాయంగా బలాత్కరించావు మేము నిన్ను శపిస్తున్నాం కానీ నువ్వు ఏ పరస్త్రీనైనా సరే తన ఇష్టానికి విరుద్ధంగా శీలాపహరణ చేస్తే నీ తల అరవై వ్రక్కలవుతుంది సీత మేము నిన్న ఇంతగా ప్రేమిస్తున్నాం అందుచేత నీ మీద చెయ్యబెయ్యలేదు అంతేకాదు ఈ లంకకు సామ్రాజ్యం కావలసిన దానవు నీ కాబోయే దాసదాసీల ముందు నిన్ను అవమానించలేము నేడు కాకపోతే రేపు నువ్వు మా మాట అంగీకరించక తప్పదు మేము ఈనాడు నిన్ను వదిలేస్తున్నాం ఒక వత్సరం గడివిస్తున్నాం స్వయంగా ప్రసన్నురాలివై మా అంతఃపురానికి వచ్చాయి లేదంటే మా వంటవాళ్ళు ఉదయం అల్పాహారం తయారు చేయడానికి నీ శరీరాన్ని ముక్క ముక్కలుగా నరికేస్తారు మీరందరూ జాగరూకులై సీతను కాపలా కాయండి ఎవరైనా పురుషుడు కానీ స్త్రీ కానీ మా ఆజ్ఞ లేకుండా సీతను కలవడానికి వెళ్ళకూడదు ఆమెకు ముత్యాలు మాణిక్యాలు బంగారం వస్త్రాలు వంటి ఆభరణాలు ఏ వస్తువు కోరినా సరే వెంటనే ఇవ్వండి మీ అందరికీ మా ఆజ్ఞ ఇది సీత మీ అందరికీ కాబోయే మహారాణి అందుచేత ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ మీరు విదేహరాకుమారితో అప్రియ వచనాలు అన్నట్టు మేం విన్నట్టయితే మేం మీ ప్రాణాలు తీస్తాం అహంకారాన్ని అణచే ప్రయత్నం చేయండి భయపెట్టి కానీ లేదా తీయని మాటలతో సామధాన భేద దండోపాయాలలో ఏదో ఒక దారిలో ఆమెను వశం చేసుకునే ప్రయత్నం చేయండి ఆమె యొక్క ఆత్మ సమర్పణ శుభ సమాచారం మాకు మీలో ఎవరందించినా కోరినంత ధనం బహుకరిస్తాం చిత్తం మహారాజా ఓసి వనవాసిని నీ భర్త మా మహారాజు రావణుల కంటే అధిక అందగాడు రసికుడు వైభవంతుడునా చెప్పవే మా లంక ప్రభువులో ఏం ఉందో చెప్పు మాకు నీకు తెలుసా లోక పరలోకాల్లో యక్షులు నాగులు మానవ స్త్రీలు అతి సుందర సుకుమారులు అంతా లంకాధిపతి రావణుల వారి రాణివాసులోకి అడుగు పెట్టాలని ఆరాటపడతారు అటు చెప్పకు లంకాధిపతి పాట పాటించు గుర్తు పెట్టుకో మేము రాక్షసులం ఎర్రగా బుర్రగా ఉన్న నీ చర్మాన్ని మేము నల్లగా చేస్తాం అటు రాముడికి ఇటు రావణుల వారికి కాకుండా పోతాం ఓసే కాత్యాయని కజళి కాలముఖి ఇలా మీరు వేధిస్తే ఈమె మన దారికి రానే రాదు మీరంతా వెళ్ళి విశ్రమించండి నేను నచ్చజెపుతాను ఈ అభాగ్యురాలికి వెళ్ళండి అంతా వెళ్ళండి దేవీ సీత నువ్వు సతీ సతీశిరోమణివమ్మా నీ పతిభక్తి చూసిన తరువాత నేను నీకు భక్తురాలనైనాను ఈ త్రిజటను నువ్వు స్నేహితురాలిగా భావించు నీ సేవకురాలి ననుకో నువ్వు నువ్వు ఏమంటున్నావు నన్ను మోసగించాలని చూస్తున్నావా లేక జాతి దానవు కావా రాక్షసు కులమే నాది మరి రాక్షసులలో కూడా ఒక భావన ఉంటుంది స్త్రీ సులభదయ మమత ఉంటాయి ఇప్పుడు నేననేది అర్థం చేసుకో కాస్త తల్లి నాకు ఆహారం వద్దో నువ్విలా తినకుంటే ఎలా జీవించగలుగుతావు ఈ అవస్థలతో నేను బ్రతికి ఏమిటి దీనికంటే మరణం ఉత్తమం చూడు ఆలోచించు దీని అర్థం ఏమిటి నీ భర్తకు నీపై ఉన్న ప్రేమాభిమానాల మీద నీకు విశ్వాసం లేదా నువ్వనే దేవిటి త్రిజట త్రిలోకాలలోనూ వారొక్కరే ఉన్నారు నేను మాత్రమే కాదు సర్వజగతి విశ్వసించే వ్యక్తి నిజంగా అంతటి విశ్వాసముంటే మరి చావునెందుకు కోరుకుంటున్నావు నిన్నిలా అన్యాయంగా అపహరించి తెచ్చిన దుష్టుని యొక్క అంతం కళ్ళారా చూడవా కాస్త ఆలోచించు శ్రీరాముడు తన పరాక్రమం ద్వారా రావణుణ్ణి పరాజితుండి చేస్తే ఎవరికోసం ఎవరి ఆశతోనమ్మా ఆయన లక్ష్యం ఒక్కటే కదా తన ప్రియసతి సీతను మళ్ళీ పొందాలనేగా నువ్వు ఆయనకున్న సలక్షణాలన్నీ నిష్ఫలం చేయగోరుతున్నావా నువ్వు పతివ్రతా స్త్రీధర్మానికి అనుకూలమైన పద్ధతిలోనే మాట్లాడుతున్నావా ఇక ఇప్పుడు నీకోసం కాకున్నా నీ ప్రాణనాథుని కోసం నువ్వు జీవించి ఉండాలి అందుకైనా నువ్వు కాస్త రాజభోగాలు అనుభవించలేను ఈ ఆహారం నా కేవలం కందమూలాలే ఇప్పుడు నువ్వు స్త్రీ ధర్మానికి అనుకూలంగా ఉన్నావు నేను నీకోసం సాత్విక కందమూలాలు ఆహారంగా తెస్తాను ఎక్కడి నుండి లంకలో కూడా కొందరు సాత్వికులున్నారు విభీషణుడు వంటి నీతిపరులు నేను అక్కడి నుంచి అటువంటి తాపసుల ఆహారం తీసుకొస్తాను పుత్రే అవును పుత్రి నాకు సంతానం లేదు నీ వంటి ఆదర్శ పుత్రికను పొంది నేను ధన్యురాలనయ్యాను భైరవి ఈ నూతన వస్త్రములు అశోకవనంలోనున్న సీతకు ఇచ్చిరా ఆమెకు తమరు నూతన వస్త్రాలు బహుకరిస్తారా అవును భైరవి పాపం ఆమె వచ్చినప్పటి నుంచి ఆ వస్త్రములనే ధరించి ఉంది ఆమె వస్త్రములు మలినమై ఉంటాయి ఆమె ఒక మహా సామ్రాజ్యానికి రాణి ఆమెకు తగిన గౌరవం ఇవ్వాలి కదా అయితే మహారెడి గారు ఆమె మీద మీరు ఇంతగా దయ చూపించవలసిన అవసరం ఏముంది మహారాజు గారు ఆమెపై మోహావేశంలో ఉన్న పద్ధతి చూస్తుంటే నాకు అనిపిస్తోంది ఏదో ఒక రోజున ఆమె తమకు సవితి అవుతుందని ఆమె సవతి అవుతుందా లేదా అన్న చింత నాకస్సలు లేదు ఈ సమయంలో లంక రాజభవనంలో ఉండి ఒంటరిగా ఉంది ఒక స్త్రీ కదా అందుచేత నేను ఆమెను ఒక విశేష అతిథిగా భావించవలసి ఉంది ఒక సభ్య గృహిణిగా నా కర్తవ్యం ఇంటికొచ్చిన స్త్రీ యొక్క అవసరాలు గుర్తించి శ్రద్ధ వహించాలి మరి మహారాణిగారు అధిక తర్కం అనవసరం భైరవి వెళ్ళు ఆమెకి ఈ వస్త్రంలో నా తరపున బహుకరించు ఇంకా ఆమెకి నా తరఫున వాగ్దానం చెయ్యి ఆమెకి ఏ అవసరం వచ్చినా సరే మాకు నిస్సందేహంగా తెలియజేయమని చెప్పు వెళ్ళు దేవి సీత నేను మహారాణి మండోదరి తరఫున ఈ వస్త్రాలను బహుకరించవచ్చాను వీటిని ధరించండి ఆమె ఇంకా ఏం చెప్పారంటే ఒక స్త్రీ కావటం వల్ల తనని స్నేహితురాలుగా భావించి ఏ వస్తువు అవసరమైనా నిస్సంకోచంగా అడగమన్నారు వారు తప్పక ఆతిథ్యం ఇస్తామన్నారు ఈ ఆతిథ్యానికి మహారాణి మండోదరికి మా ధన్యవాదాలు కానీ ఈ వస్త్రాలు తిరిగి తీసుకువెళ్ళం మాకు వీటి ఆవశ్యకత లేదు ఆవశ్యకత లేదా తమ పాత వస్త్రాలు మలినమై ఉంటాయి